దిద్దుకుంటే కాదు, రక్షణలో నీవు నిలిచి ఉండునట్లు నువ్వు కలిగి ఉండాల్సిన ఫెలోషిప్స్ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొట్టమొదటిది దైవిక సాంగత్యం నువ్వు లాస్ అవ్వకూడదు. రెండవది దేవుడు నియమించిన సంఘ సహవాసాన్ని కూడా నువ్వు దూరం కాకూడదు. నేను లైవ్లో నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు కూడా నేను ఎన్నోసార్లు అవసరమైతే లైవ్ ఆపుతా, మర్యాదగా నువ్వు సంఘానికి వెళ్ళాల్సిందే. ఆత్మీయ సహవాసం నీ దగ్గరలో చూసుకొని నువ్వు వెళ్ళి అక్కడ సహవాసంలో కలవాలి, బలలో చేయాలి. అంతగా నీకు వినాలంటే మళ్ళీ వచ్చి విను. నువ్వు అంతగా శాలేమన్న ఉపదేశం వినాలని మళ్ళీ వచ్చి విను, అంతేగాని నువ్వు ఫెలోషిప్ని లాస్ అవ్వద్దు. ఇప్పుడు ఏముందండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, లైవ్లోనే కూర్చోండి, నేను చెప్తాను వినండి అంటే లైవ్ చూడటానికి హడావుడిగా కనపడవచ్చు, అవునా? లైవ్ హడావుడిగా కనపడిద్ది, కానీ వాళ్ళు నాశనం అవుతారు కదా. సహవాసాలకు దూరమై, సంఘ సహవాసానికి, పరిశుద్ధుల సహవాసానికి, నాయకుని సహవాసానికి, ప్రభు బలకు దూరమై భ్రష్టులవుతారు కదా. అలా కావటం నాకు ఇష్టం లేదు. పాసిబిలిటీ లేకపోతే, అనుకూలత లేకపోతే నువ్వు తప్పనిసరిగా వినొచ్చు, ఇట్లనన్నా నువ్వు సహవాసంలో ఉండొచ్చు. కానీ అవకాశం ఉండి, అనుకూలత ఉండి, మంచి సహవాసం ఉండి నువ్వు ఎందుకు వదలాలి దాన్ని? శాలేమన్నే నీకు స్థిరమా? శాలేమన్నే నీకు శాశ్వతమా? నీ ఉన్నది యథార్థంగా చెప్తున్నాను నేను. కాబట్టి దయచేసి సంఘ సహవాసానికి ఎప్పుడూ దూరం కావద్దు. నేను లైవ్లో చాలామందికి అదే చెప్పాను నేను. తర్వాత వాళ్ళు మళ్ళీ కామెంట్స్ పెట్టారు, దయచేసి మీరు లైవ్ ఆపొద్దు, మేము అవసరమైతే సమీపంగా మాకు సంఘాలు ఉన్నాయి, దర్శిస్తాం, మేము వెళ్తాం, సహవాసంలో కలుస్తాం, ఆ తర్వాత అయినా వచ్చి మేము వాక్యం వింటాం, దయచేసి మీరు లైవ్ ఆపొద్దన్న, మీ ఉపదేశం కావాలి, దేవుడు మీ ద్వారా పలికించే మాటలు మాకు అవసరం అన్నా అని అనేక మంది కామెంట్స్ పెట్టినప్పుడు అది చూసి మళ్ళీ నేను లైవ్ ఇచ్చా. లేకపోతే పక్కా ఫిక్స్ అయిపోయా, ఎగ్గొట్టాలా, లైవ్ బ్రేక్ చేయాలా, ఒక్క వీడియో కూడా బయటికి వెళ్ళొద్దని ఫిక్స్ అయ్యా. ఇప్పుడు కాదు, స్టార్టింగ్లోనే, కరోనా అయిన తర్వాతనే ఈ పని చేశా నేను. ఎంతమంది గుర్తుందో ఈ మాట నేను అన్నట్టు ఎంతమంది గుర్తుంది? మీరు మీరు సంఘ సహవాసానికి వెళ్ళకపోతే నేను లైవ్ బ్రేక్ చేస్తాను అన్న మాట నేను అనటం ఎంతమంది గుర్తుంది? దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది సాక్షులు. ఎందుకంటే లోకానికి నేను ఒక్కడనే కాదండి, నేనే లోకాన్ని ఉద్ధరించేది కాదు. చాలామంది పరిశుద్ధులు ఉన్నారు, యథార్థవంతులు ఉన్నారు, నాకంటే గొప్పవారైన భక్తిపరులు, ఆత్మీయులు, సేవకులు ఉన్నారు, సేవకురాళ్ళు ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని దేవుడు నడిపించినటువంటి ఆత్మీయ సహవాసాన్ని మీరు కోల్పోవద్దు. మంచి దైవజనుడు నీకు అందుబాటులో ఉంటే, మంచి దైవజనురాలు నీకు ప్రోత్సాహకరంగా ఉంటే, ఎంకరేజ్ చేస్తుంటే నిన్ను తప్పకుండా నువ్వు కొనసాగు, ఎదుగు. పాసిబిలిటీ.